ఆయన 2-3 సర్జరీలు అయినాయి కానీ గట్టిగానే ఉన్నాడు. స్టాల్ పెట్టి సాయంత్రం బయట కట్టేస్తారు. ఇప్పుడు అడవి తీసుకోవడానికి జనాలు ఉండరు కదా, ఇప్పుడు మనం it's very difficult. అట్లా గోట్స్ ఎన్ని ఉన్నాయి అవి?
22 ఉన్నాయి.
Like entrepreneurship, passion plus entrepreneurship, we call it passion. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ ఇది
ప్రియాంక, నాగమణి.
ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల ఫౌండేషన్ పెట్టి నేను వచ్చినప్పుడు ఫ్లెక్సీ చూసి ఎవరు ఈయనంటే ఇట్లా చేసేవాళ్ళని.
రామేశ్వరంలో ఒక చిన్న సందులో ఒక చిన్న ఇంట్లో పుట్టి అక్కడ పెరిగినటువంటి ఆయన రామనాథపురం అనేటువంటి ఊర్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. అక్కడి నుంచి చూడండి ఎక్కడయ్యాడు. ఇస్రో శాస్త్రవేత్తగా సార్, దాని తర్వాత డిఆర్డిఓ చైర్మన్గా, సైంటిఫిక్ అడ్వైజర్గా, దాని తర్వాత రాష్ట్రపతిగా వెళ్ళాడు. కాబట్టి మనం ఎక్కడి నుంచి వచ్చామో ఏది అనేది కాదు, మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం గొప్పగా ఆలోచిస్తున్నాం అనేటువంటి విషయం. ఈ గొప్పగా ఆలోచించడం అనేటువంటి చాలా ముఖ్యమైన విషయం. అందుకనే కలాం గారు ఎప్పుడు డ్రీమ్ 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 అనేవాడు. కలలు కనండి, కలలు కనండి, కలలు కనండి అని. ఏమని? ఒక గొప్ప వ్యక్తిని అవుతాను, లేకుంటే గొప్ప విషయాన్ని నేను సాధిస్తాను అనేటువంటి విషయం ఆలోచించుకొని ఆ రకమైనటువంటి గొప్ప టార్గెట్ పెట్టుకోవాలి, చిన్న చిన్నవి పెట్టుకోవద్దు అని. దీనికి ఒక 2 ఎగ్జాంపుల్ చెప్తాను. 2014లో, 2013-14లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి ఒక పోలీస్ డీజీపీ, ఆయన ఎవరంటే ఆ పోలీస్ శాఖలో అత్యంత చిన్న పొజిషన్ అయినటువంటి ఒక కానిస్టేబుల్ కొడుకు. ఒక కానిస్టేబుల్ కొడుకు మొత్తం రాష్ట్రానికి పోలీసులంతా పాస్ అయ్యాడు. చూడండి ఏ రకంగా ఎదిగాడు, ఏ రకంగా ఆలోచించాడు, ఏ రకంగా పైకి వెళ్ళాడు. అదే సమయంలో Andhra Pradesh state road transport corporation ఉండేది, ఏపీఎస్ఆర్టీసీ. దానికి ఒక ఎండీ ఉండేవాడు. అంటే మొత్తానికి ఆ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి మొత్తానికి ఏపీఎస్ఆర్టీసీకి బాస్ ఆయన. ఆయన ఎవరంటే దాంట్లో అత్యంత చిన్న పదవి కండక్టర్ కొడుకు. కండక్టర్ కొడుకు చిన్న పదవి నుంచి అంత వెళ్ళాడు. కాబట్టి మనం ఆలోచించే విధానం ఏంటంటే మనం కూడా అలా కావాలి. ఊరికే మీరు అందరూ ఇక్కడ ఉండేటవాళ్ళు, నేను కూడా సురేష్ గారి లాగా ఎమ్మెల్యే ఎందుకు కాకూడదు, మంత్రి ఎందుకు కాకూడదు అనుకున్నాం. ఒక నేను రాజకీయాల గురించి చెప్తున్నాను. అట్లా ఆలోచించగలను. ఒక పెద్ద డాక్టర్ కావాలి, పెద్ద ఇంజనీర్ కావాలి, పెద్ద లాయర్ కావాలి, లేకుంటే నేను గౌరవించబడాలి, నేను ఎందుకు సత్యనారాయణ కాకూడదు. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణ ఉన్నాడు కదా, మామూలు స్కూల్లో చదువుకొని వచ్చాడు ఆయన. అట్లా మనం ఆలోచించి గొప్ప విషయాలు ఆలోచించి దానికోసం మనం కష్టపడాలి. ఇదివరకు మా కాలంలో ఇవన్నీ మాకు లేవు.
నేను మా ఊర్లో చదువుకునేటప్పుడు మహిమలూరులో మాకు కరెంటు లేదు. లేకుంటే పంతులింటికి పోయి కొత్త బట్టలు లేకుంటే చాప వేసుకొని పడుకొని చదువుకున్నాం. మాకు ఈ కంప్యూటర్లు, క్విజ్ కాంపిటీషన్లు లేకపోతే ఇంకొకటి ఇవేమీ తెలియదు. పంతులు ఏదో చెప్తాడు, అయ్యవారు చెప్తాడు, అది చదువుకోవడం, దాన్ని నేర్చుకోవడం అనేటువంటి విషయాలు ఉండేవి. మీకు ఈరోజు ఇన్ని అవకాశాలు వచ్చాయి. మన ప్రతి పాఠశాలలో రకరకాలు వచ్చాయి, రకరకాల సంస్థలు పనిచేస్తున్నాయి. వాటిని ఉపయోగించుకొని ప్రపంచ ఖ్యాతి సాధించేటువంటి వ్యక్తులుగా మీరు తయారు కావాలి. ఈరోజు అందరూ ఈ క్విజ్ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత పుస్తకంలో రాయండి, నేను నా జీవితంలో ఏమి సాధించాలి అనుకుంటున్నాను, దాన్ని సాధించేందుకోసం కష్టపడతాను అని చెప్పి ఆ పుస్తకంలో రాసి దాన్ని అప్పుడప్పుడు చూసి గుర్తుపెట్టుకొని దానికోసం కష్టపడండి. అప్పుడు మీరు గొప్పవాళ్ళు అవుతారు, మీ కుటుంబం గొప్పవాళ్ళు అవుతుంది, మీ గ్రామం గొప్పవాళ్ళు అవుతుంది, దేశం గర్విస్తుంది మిమ్మల్ని చూసి.
ఆర్ చంద్రమోహన్ రెడ్డి గారు, ఆర్ చంద్రమోహన్ రెడ్డి గారు మాకు ఒక కామన్ కనెక్షన్ ఉంది. అన్నగారు ఒక సీడ్స్ అనే సంస్థని స్టార్ట్ చేసి ఎప్పుడో ఒకప్పుడు మీకు తెలుసు ఐఏఎస్ అంటే ఎంత వాల్యుబుల్ సర్వీసు, ఎంత హై రెస్పెక్ట్ ఉంటుందో మీకు తెలుసు. అటువంటి సర్వీస్ని కొంతకాలం చేసి ఆయన ఆ సర్వీస్ని వదిలేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని సేవా దృక్పథంతో ఆయన ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి ఇటువంటి సీడ్స్ ఆర్గనైజేషన్స్కి వారి కుటుంబం అంతా సేవ చేస్తున్నారు. ఆయన ఒక్కలే కాదు, వారి సతీమణి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బ్రదర్ పిల్లలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ సంస్థకి సేవ చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఈ సీడ్స్ ఆర్గనైజేషను నేను చాలా సాడ్గా ఫీల్ అవుతాను. ఇంత పెద్ద సెటప్ ఇక్కడ ఈ 3 ఎకరాల్లో ఇంత సెటప్ ఉందనే సంగతి లోపలికి ఎప్పుడు నేను తొంగి చూడలేదు. నాకు తెలుసు సీడ్స్ నుంచి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. మన ఉదయగిరి స్కూల్లో ఉన్నప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది, వాళ్ళ స్టాఫ్ వచ్చినప్పుడు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు చూసారు మీరు 300 స్కూల్స్ నుంచి కిడ్స్ అంటే 300 స్కూల్స్ అంటే దాదాపుగా 38 మండలాల నుంచి, అంటే నెల్లూరు జిల్లాలో ఉన్న దాదాపు అన్ని మండలాల నుంచి రిప్రజెంటేషన్ ఉంది ఇక్కడ. ఇది చాలా అవసరం. అంటే సోషల్ నెట్వర్కింగ్, ఇంటర్ కనెక్టింగ్ కానీ మీరు విదేశాల్లో చూస్తే ఈ రకంగా అందరినీ ఒక స్టేజ్ దగ్గర కూర్చోబెట్టి ఐడియాస్ షేర్ చేసుకోవడం అవ్వచ్చు. ఇప్పుడు పిల్లలు మీరు కూర్చొని ఉన్నారు, ఒకరితో ఒకరు మాట్లాడతారు, మీ ఊరు పరిస్థితి ఏంటని మీరు అడుగుతారు, వారు మీ ఊరు పరిస్థితి ఏంటని అడుగుతారు, మీ స్కూల్లో ఏం జరుగుతుందని మీరు తెలుసుకుంటారు. మీకు ఒక రకమైన నెట్వర్కింగ్, ఫోన్ నెంబర్ షేర్ చేసుకుంటారు. ఈ నెట్వర్కింగే ఆ బేస్ చేసుకునే వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా డెవలప్ అయినాయి. వాలంటీర్ బేస్, నెట్వర్కింగ్ బేస్, పిల్లల మధ్య ఈ కనెక్షన్ వల్లనే ఆ దేశాలు ఆ రకంగా డెవలప్ అవడం జరిగింది.